Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కాకరకాయ పచ్చడి. ఈ కాకరకాయ పచ్చడిని చాలా తేలికైన విధానంలో కమ్మగా రుచికరంగా రావాలి అంటే ఎలా చేయాలో ఈ ఫుల్ వీడియోలోనైతే చూసేయండి ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఒక 400 గ్రామ్స్ వరకు తెల్ల కాకరకాయల్ని తీసుకున్నానండి. గ్రీన్ కలర్ కాకరకాయలైనా తెల్ల కాకరకాయలైనా సేమ్ టేస్ట్ ఉంటాయి. టేస్ట్ అయితే ఏమాత్రం మారదు, కానీ కలర్ మాత్రమే చేంజెస్ కనిపిస్తుంది. ఇవి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఒకసారి దొరికినట్లయితే వెంటనే ఈ విధంగా ట్రై చేసుకోండి. నేనైతే ఇక్కడ 400 గ్రామ్స్ తీసుకున్నాను కదా, ఇలా తోకలు ఉన్న వాటిని తీసుకున్నానండి. ఎందుకంటే ఇవి కడిగేటప్పుడు ఏమాత్రం వాటర్ లోపలికి వెళ్లకుండా ఉంటుంది కదా అని చెప్పి ఇలా తోకలు ఉన్న కాకరకాయలను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఒక పొడి క్లాత్తో వాటర్ ఏమీ లేకుండా తుడిచి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇలా కాడలన్నీ కట్ చేసి వేరొక బౌల్లోకి అయితే వేసి పెట్టుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఒక 400 గ్రామ్స్తోనే కమ్మగా రుచికరంగా ఉండే కాకరకాయ పచ్చడిని చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసేస్తున్నాను. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మొత్తంగా క్లీన్ చేసి పెట్టిన తర్వాత సన్నగా గుండ్రంగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ గుండ్రంగా కట్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇలా గుండ్రంగా కట్ చేయడం ఇష్టం లేదు అంటే పొడుగ్గానైనా కట్ చేసి తీసుకోవచ్చు. మన ఛానల్లో చూసినట్లయితే ఆల్రెడీ ఒకసారి కాకరకాయ పచ్చడిని కమ్మగా ఎలా చేయాలో చేసి చూపించేశానండి. ఇది మరొక విధానంలో కాకరకాయ పచ్చడి ఎలా చేయాలో ఈ ఫుల్ వీడియోలో చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చేతులతో కానీ లేదంటే ఇలా చాపింగ్ బోర్డ్ పైన పెట్టి కానీ వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేస్తేనే మనకి ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది, అలాగే తొందరగా ఫ్రై అవుతుంది. టైం కూడా సేవ్ అవ్వాలి అంటే ఇలా వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ అన్నీ లేతగా ఉన్న కాకరకాయలతోనే చేస్తున్నానండి. ఇందులో ఉన్న సీడ్స్ కానీ పై తొక్కు కానీ ఏమాత్రం ముదరలేదు. తొక్కు కూడా మంచిగా లేతగా ఉన్న కాకరకాయలతోనే చేసి చూపిస్తున్నానండి. లేతగా ఉన్న కాకరకాయలు అయితేనే టేస్ట్ బాగుంటాయి కదా అని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఇలా వీటన్నింటినీ గుండ్రంగా కట్ చేసి తీసుకోవాలి, లేదంటే పొడుగ్గానైనా కట్ చేసి తీసుకోవచ్చు. ఎలా చేసినా కూడా టేస్ట్ అయితే అస్సలు మారదు ఫ్రెండ్స్. ఇలా చేశారంటే మనకి ఒక నెల రోజుల వరకైనా నిల్వ ఉంచుకోవచ్చు. కాకపోతే నెల రోజులు తినాలన్నా బోర్ కొడుతుంది కదా అని చెప్పి ఇలా ఒక 1 వీక్కి లేదంటే 10 డేస్కి సరిపడేంతగా మాత్రమైతే రెడీ చేస్తున్నాను. ఇలా వీటన్నింటినీ గుండ్రంగా కట్ చేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసిన తర్వాత ఈ కాకరకాయలకి సరిపడేంత పసుపు, ఉప్పుని కలిపి కలిపి పెట్టేసుకోవాలి. ఇలా జ్యూస్ బయటికి రాకుండా, అంటే కలిపేటప్పుడు కాకరకాయ జ్యూస్ అనేది బయటికి రాకుండా జస్ట్ వాటికి ఉప్పు పసుపు పట్టేలాగా కలిపేసుకోవాలి. జ్యూస్ బయటికి వచ్చింది అంటే మనం కాకరకాయలో ఉన్న యాక్టివ్ ఇంగ్రీడియంట్ని లాస్ అవుతాం కాబట్టి అందులో ఉన్న వాటర్ అనేది బయటికి రిలీజ్ అవ్వకుండా జస్ట్ కలిసేంత వరకు కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కాకరకాయలోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు వేసి ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. జ్యూస్ అనేది బయటికి రాకుండా జాగ్రత్త పడుతూ ఇలా ఉప్పు పసుపు పట్టేలాగైతే కలిపేసుకోవాలి. ఇలా కలపడానికి ఒక 2-3 మినిట్స్ టైం పట్టినప్పటికీ స్లోగానైనా సరే ఇలా కలిపేసుకోవాలి. ఎక్కువ మంది ఇలా ఉప్పు పసుపు వేసి కాకరకాయల్ని బాగా కలిపేసి ఇందులో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేలాగా చేస్తుంటారు కదా ఫ్రెండ్స్. నాకైతే అలా నచ్చదండి. ఎందుకంటే మనం యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఏమాత్రం కూడా లాస్ అవ్వద్దు అని చెప్పి ఇలా అయితే చేస్తూ ఉంటాను. మొత్తంగా ఇలా కలిపేసి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసేయండి మూత పెట్టేసి. ఇలా మూత పెట్టేసేయడం వల్ల మనకి ఏమాత్రం తడి అనేది చేరకుండా ఉంటుంది. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ 400 గ్రామ్స్ కాకరకాయలని తీసుకున్నాను కాబట్టి ఒక 500 ml వరకు ఆయిల్ని అయితే వేసిస్తున్నాను. ఇలా ఆయిల్ వేసేసిన తర్వాత బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే కలిపేయకుండా ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త పచ్చిగా ఉన్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఆ తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే, అంటే మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసామంటే చాలా తక్కువ ఆయిల్ పట్టడంతో పాటు మంచి రంగులోకి మారుతాయి. లేదంటే మొత్తం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసాము అంటే ఎక్కువ ఆయిల్ పీలుస్తాయి, అలాగే తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కాస్త పచ్చిగా ఉన్నప్పుడు వేసిన వెంటనే కాస్త దగ్గర పడేంత వరకు హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసామంటే ఇలా మంచి రంగులోకి మారుతాయి. ఇక్కడ ఇంకాస్త ఫ్రై కావాలి కాబట్టి మరొక 2 నిమిషాల వరకు అయితే లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, కాస్త కలర్ అయితే చేంజ్ అయితే అవుతున్నాయి. ఇలా అవుతుండగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా చేసామంటే మంచిగా ఫ్రై అవుతాయండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవచ్చు.
చూసారు కదా, ఇలా మంచి రంగులోకి మారాలంటే కాస్త టైం పట్టినప్పటికీ నిదానంగా ఓపికతో చేసామంటే చాలా మంచి టేస్టీగా వస్తుందండి. మంచిగా కుదురుతుంది. పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయ్యాక తీసామంటే, ఆయిల్ లేకుండా తీసామంటే వీటిని ఇలాగే కూడా తినేయొచ్చండి, అంత కమ్మగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వేరొక బౌల్లోకి వేసి పెట్టేసుకోండి. ఇలా కొన్ని కొన్నిగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేసామంటే మనకి చాలా టైం ఎక్కువ పడుతుంది. అలాగే ఆయిల్ కూడా అంత పర్ఫెక్ట్గా సరిపోదు. ఇలా ఒక 3 లేదా 4 బ్యాచెస్గా వేసి ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తేనే తక్కువ ఆయిల్ పడుతుందండి. మరి ఎక్కువ ఆయిల్ తినే వాళ్ళు అయితే ఎక్కువ ఆయిల్ వేసేసి అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేసినా కూడా అలా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 3-4 బ్యాచెస్ లాగా డివైడ్ చేసుకొని ఆయిల్లో వేసి ఇలా మంచి రంగులోకి వచ్చేంతవరకు నిదానంగా స్లోగా ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, మిగిలిన వాటన్నింటిని కూడా వేసేసుకొని ఇలా రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసి వేరొక మిక్సింగ్ బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పీసెస్ అన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసి ఇలా కలర్ చేంజ్ అవ్వగానే వేరొక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, అన్నీ ఫ్రై చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. మొత్తంగా నాకైతే ఇన్ని పీసెస్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇలా వీటిని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దీనికి కావాల్సిన కారం అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి ఒక సగం గుప్పెడ వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పచ్చడికి సరిపడేంత కారంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు అయితే కారంని యాడ్ చేశానండి. ఆ తర్వాత ఈ కారానికి సరిపడేంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఉప్పు కాస్త తక్కువ వేసినా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, తొందరగా బూజు పడుతుంది. అలా కాకుండా సరిపడేంతగా వేసుకోండి. ఒకవేళ ఇప్పుడు వేసేటప్పుడు తగ్గించి వేసిన టేస్ట్ చూసిన తర్వాత అయినా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసిన కరివేపాకు లీవ్స్ని కూడా వేసుకొని కారం గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దీనికి కావలసిన చింతరసాన్ని కూడా తీసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చింతరసాన్ని అంటే చింతగుజ్జుని మాత్రమే తీసుకున్నాను. దీనిలోకి ఎలాంటి తొక్కలు రాకుండా కేవలం చింతగుజ్జుని మాత్రమే తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే వేడివేడిగా ఉన్న ఆయిల్తో పోపునైతే రెడీ చేసుకుందాం. మనం కాకరకాయల్ని ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్తో మాత్రమే ఈ పోపునైతే రెడీ చేస్తున్నానండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులని, మరొక 3 ఎండుమిర్చిని, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా వరకు ధనియాలు జీలకర్రని కలిపి వేసుకొని ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం ముందే పసుపును వేసాం కదా, మరి కాస్త తగ్గించి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఉన్న ఆయిల్లోకి ఇలా చింతరసాన్ని వేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి చింతరసం వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా నురగ తగ్గిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కాస్త ఒక 2 నిమిషాలు అయితే ఉడికించాలి. ఇలా ఆయిల్లో ఉడికించి తీసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఉడికించకుండా డైరెక్ట్గా వేసాము అంటే నిల్వ ఉండదు పచ్చడి అయితే. చూసారు కదా, ఇలా ఆయిల్లో మంచిగా మగ్గిన తర్వాత, చింతగుజ్జు మంచిగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ని చల్లార్చుకోవాలి. ఇలా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కారంని రెడీ చేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ కాకరకాయల్లోకి వేసేసుకొని కలిపి పెట్టేసుకోవాలండి. అంతే, సింపుల్గా ఇలా చేసామంటే కాకరకాయ పచ్చడి అనేది కమ్మగా రెడీ అవుతుంది. ఇలా చేసిన దాన్ని వెంటనే కాకుండా ఒక రోజంతా కలిపి పెట్టేసి ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే ఎంతో రుచికరంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే చెప్పక్కర్లేదు ఫ్రెండ్స్, అంత కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఇలా మొత్తంగా కారం వేసేసుకొని కాకరకాయలకి పట్టేంత వరకు కలిపేసి మిగిలిపోయిన ఇంకా కరివేపాకు ఫ్రైడ్ లీవ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని కూడా వేసేసుకొని అంతా కలిపి పెట్టేసేయండి. ఆ తర్వాత ఒక రోజంతా కలిపి పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేసిన దాన్ని ఒక నెల రోజుల పాటైనా నిల్వ ఉంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching.